Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం రైతులకు సంబంధించి ఒక ముఖ్య నిర్ణయం అయితే తీసుకుంది. ఇది చాలా మంచి నిర్ణయం అయితే అనుకోవాలి. ఎందుకంటే దీనివల్ల రైతులకు చాలా మేలు కూడా జరగబోతుంది కాబట్టి. కాకపోతే ఇది సరిగ్గా అమలవ్వాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి పూర్తి వివరాలు నేనేంటో మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోను అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఎప్పుడు రైతుల గురించి ఆలోచిస్తూనే ఉంటాయి. రైతుల కోసం ఎన్నో చేస్తూ ఉంటాయి. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంటుంది. రైతుల కష్టాలు తీరట్లేదు, ప్రకృతి కూడా పగబట్టినట్లే ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఈ పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం కౌలు రైతులకు సంబంధించి ఒక ముఖ్య కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సరఫరాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారైతే ప్రకటించడం జరిగింది. ఆ వివరాలు ఏంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఏపీలో కౌలు రైతులకు పంట యొక్క రుణాలు త్వరగా, తేలిగ్గా, ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా ఇచ్చేలా ప్రత్యేక విధానాన్ని రబీ పంట సీజన్ నుంచి తెస్తామని మంత్రి గారైతే తెలియజేయడం జరిగింది. ఇందుకోసం ప్రత్యేక గుర్తింపు కార్డులు కూడా జారీ చేస్తామన్నారు మన మంత్రి గారు. అయితే అవి గత వైసీపీ ప్రభుత్వం జారీ చేసిన తరహావి కావని, అంతకంటే చాలా ఎక్కువ ప్రయోజనాలు కలిగేలా కొత్త కార్డులనైతే తీసుకొస్తామని మన మంత్రి గారు అయితే చెప్పడం జరిగిందండి. అంతేకాకుండా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడానికి బలమైన కారణం ఉంది కాబట్టి ఏపీలో వ్యవసాయ రంగంలో 80% పైగానే కౌలు రైతులు ఉన్నారు కనుక వారంతా భూములను కౌలుకు తీసుకొని సాగు అయితే చేస్తున్నారు. వారిలో కొంతమంది బ్యాంకుల్లో అప్పులు కూడా తీసుకుంటున్నారు కాబట్టి అయితే రుణం పొందేటప్పుడు చాలా సవాళ్ళు ఎదురవుతున్నాయి. బ్యాంకులు తగిన గుర్తింపు ఉండాలంటున్నారు కాబట్టి ఇది రైతులకు పెద్ద సమస్య అవుతుందని దీన్ని సరిచేస్తామని మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే ప్రభుత్వం ఏపీలో ఖరీఫ్ సీజన్లో కౌలు రైతులకు 240 కోట్ల రుణాలు ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే డిసైడ్ అవ్వగా 101 కోట్ల రుణాలు మాత్రమే మంజూరు అవ్వడం జరిగింది. ఎందుకు ఇలా మంజూరు అయ్యాయి, అసలు ఇలా జరగడానికి కారణాలు ఏంటి అని చూసుకుంటే బ్యాంకర్లు కొన్ని కండిషన్లు పెట్టి రుణాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి వైసీపీ ప్రభుత్వం కౌలు రైతులకు సంబంధించిన గుర్తింపు కార్డులు ఇవ్వాలంటే భూ యజమాని అంగీకారం ఉండాలని కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఈ కండిషన్ వల్ల తాము రుణాలు ఇవ్వలేకపోతున్నామని బ్యాంకు వాళ్ళు కూడా ప్రభుత్వానికైతే తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి వైసీపీ ప్రభుత్వం పెట్టిన కండిషన్ని సరిచేసి భూ యజమానిని అంగీకారంతో సంబంధం లేకుండానే వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో సాగు చేసే కౌలు రైతుల్ని ముఖ్యంగా గుర్తించి భూ యాజమాన్య హక్కులకు ఎలాంటి భంగం కలగదని విధంగా గుర్తింపు కార్డులు ఇస్తామని, ఆ కార్డుల ఆధారంగా బ్యాంకు వాళ్ళు వెంటనే రుణం కూడా ఇవ్వొచ్చని మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగిందండి.
రబీ సీజన్ అనేది జనరల్గా నవంబర్లో మొదలై ఏప్రిల్ నాటికైతే ముగుస్తుంది కాబట్టి అందువల్ల నవంబర్ నుంచి కౌలు రైతులకు గుర్తింపుల కార్డులు వచ్చే ఛాన్సులు ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క కౌలు రైతు అలర్ట్గా ఉండి నవంబర్ అయితే రాగానే వ్యవసాయ అధికారుల్ని కలిసి మంత్రి చెప్పిన విషయాన్ని అయితే గుర్తు చేసి కార్డులు ఇవ్వమని అయితే అడగాల్సి ఉంటుంది. కాబట్టి తర్వాత అధికారులు కూడా అలర్ట్ అని అయ్యి పని పూర్తి చేస్తారు. మిగతా విధంగా మనం చూసుకున్నట్లయితే రుణాలు కూడా త్వరలోనే కూడా అందబోతున్నాయండి. సో ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ మీకు వరకు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.